మళ్ళీ నిన్నే ప్రేమించి ఆ తప్పు రెండోసారి చేశాను అయినా మళ్ళీ ప్రేమించడం ఏంటి అసలు నేను మర్చిపోతేగా అప్పటి మన పరిచయాన్ని ఆ జ్ఞాపకాలని నిన్ను అనుకున్నాను కన్ను వచ్చాకే తెలిసింది నేను అక్కడే ఆగిపోయానని అందుకే ఇంకెవరికి కనెక్ట్ అవ్వలేకపోయానని సారీలో బాగున్నావని ఒక్కసారి చెప్పినందుకు అలా తప్ప ఇంకోలా నన్ను నేనే చూసుకోలేకపోయాను నువ్వు కాలేజీలో చేసిన సిగ్నేచర్ క్యాంపెయిన్ బేస్ గా నేను నేను చేసే పనుల్లో నేనే బట్టల్లో నా మనసులో నా ఆలోచనల్లో మొత్తంగా నా జీవితంలో ఎటు చూసినా నువ్వే ఉన్నావని మళ్ళీ వచ్చాకే తెలిసింది ఏఎంఐకైనా అతిపెద్ద నరకం ఏంటో తెలుసా ప్రేమించిన వాడికి ఆ ప్రేమను చెప్పలేకపోడు అతన్ని దాటి ప్రపంచాన్ని చూడలేకపోడు అయినా చేసిందే రాంగ్ నంబర్ అయినప్పుడు రైట్ ఇట్స్ ఓవర్ ఆకాష్ ఇట్స్ ఓవర్ నువ్వు చెప్పేది నేను వినేది ఇంకేం లేదు అయినా మనం కలవాలనేది మన పేర్లలోనే లేదు భూమి ఆకాశం ఎదురెదురుగొన్నా ఎప్పటికీ కలవలేవు నువ్వు నేను కూడా అంతే గుడ్ బై అయినా చేసిందే రాంగ్ నెంబర్ అయినప్పుడు రాంగ్ నెంబర్ అయినప్పుడు చేస్తే రైట్ పర్సన్కి వెళ్తుంది రైట్ పర్సన్కి తనని కలిసిన రోజు ఇంకా నా కళ్ళ ముందే ఉంది ఇన్ఫ్యాక్ట్ తనతో ఉన్న ప్రతి క్షణం నా మనసులో ముద్రపడిపోయింది ఆకాష్ మూడక్షరాల పేరు ఆరు అడుగుల రూపం ఎనిమిదేళ్ల జ్ఞాపకం ఇక్కడ కూడా ఇవే బుక్సా క్లాస్ లో లెసన్స్ వినాలి ఇక్కడ లెసన్స్ లో లేనివి చదవాలి అట్లాంటివి ప్రాక్టీస్ నాలాంటితో చేయాలి ఈ ఇంజనీరింగ్ అమ్మలతో ఇదే ప్రాబ్లం రా బయాలజీని కూడా బూతుల్లో చూస్తారు మా వాళ్ళంతా చాలా కష్టపడి ట్రాఫిక్ క్లియర్ చేస్తారు నువ్వు గానీ ఒక్క కిస్ ఇవ్వకపోతే అప్పు వాళ్ళు చాలా ఫీల్ అవుతారు ఒక్కటంటే ఒక్కటే కిస్ మేడం అంత బతికేసాను నువ్వు అడిగిన ఆతర్వీ మాత్రం లేవు ఇది ఓకేనా చూడు వీలెంత ఎవరు నీ క్లాస్మేట్సా ఇంతకు శివ ఇక్కడ మన ఇక్కడ ఎక్కడికి వెళ్ ఎంత ఉండమన్నాం కదా సప్లైస్ వస్తున్నాయి కదా అక్కడ చదువుకుంటున్నాను మీరు ఏం చేస్తున్నారు నేను క్యాంటీన్లో చేస్తుంటే లైబ్రరీలో ఏం చేస్తాం బుక్స్ కోసం సచింగ్ అసలు లైబ్రరీ అండి ఇక్కడ ఇదిగో ఇక్కడ వచ్చేసా గుడ్ మార్నింగ్ సార్ అంతా క్లియర్ చేయడం చెప్పాను కదా లైబ్రరీలో ఉంటారమ్మాయి పది మంది పోకరి సిచువేషన్ సిచ్యువేషన్ అర్థమైంది సో న్యూ అడ్మిషనా సిఎస్ఈ అనుకుంటాను మనం బిల్డింగ్కి పెడితే వీళ్ళందరూ కంప్యూటర్స్ పెడతారు అదండి క్లాస్ టైం అవుతుంది చూడగానే ప్రేమ పుడుతుందంటే నమ్మలేదు తనని చూసే వరకు ఇన్స్టెంట్ కనెక్షన్ ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు ఇంకెప్పటికీ తనతోనే ఉండాలన్నట్టు ఇంతకీ నీకు హెల్ప్ చేసిన తను ఎవరు తెలీదు వేరే బ్రాంచ్ అనుకుంటా ఫోన్లే కరెక్ట్ టైంకి వచ్చి హెల్ప్ చేశాడు నేనే కనీసం థ్యాంక్స్ కూడా చెప్పలేదు ఇదే క్యాంపస్ కదా ఎప్పుడొకసారి కనిపిస్తాడులే ఇక్కడ కూడా పడుంటుంది అబ్బా దొరుకుతుంది లేవే కంగారు పడుకోస్ ఎస్ సంథింగ్ వెరీ ఇంపార్టెంట్ ఇదేనేమో చూడండి మీరు లైబ్రరీ లైబ్రరీ కాదు నా పేరు ఆకాష్ భూమి భూమిక దిస్ ఇస్ మై ఫ్రెండ్ అంజలి హాయ్ హాయ్ పోయిందనుకున్నాను పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టుంది అంత ఎక్సైట్ అవుతారు ఏంటండి దీన్ని ఫ్రీగా ఓహెలెక్స్ లో పెట్టినా సరే ఎవరు తీసుకోరే థాంక్యూ ఆల్్రెడీ చెప్పారు కదా ఇది మొన్న లైబ్రరీలో హెల్ప్ చేసినందుకు ఇట్స్ ఓకే మొన్నటి వరకు తనెవరో కూడా తెలియదు ఇప్పుడు ఎటు చూసినా తనే కనిపిస్తున్నాడు ప్రపంచమంతా ఏకమై నన్ను తన వైపే తీసుకెళ్తున్నట్టు అనిపిస్తుంది నాన్న నచ్చిన వాచ్తో సహా నేనేం చెప్పుకున్నావు ఏం మీకు గుర్తులేదా నాకు గుర్తులేం కాదురా మీకు గుర్తుందా లేదా అని ఆ అడిగిన వాడెవడో లేచి నిలబడితే ఆ ముఖార విందం అందరూ చూస్తారు నీ గొంతు వినగానే అనుకున్నాను రా ఆ గాడిద నువ్వే అని చెప్పు నిన్నేం చెప్పుకున్నావు అంటే నేను కొంచెం టైప్ సార్ నాకు పెద్దగా గుర్తుండదు రాధా నువ్వు చెప్పమ్మా ఆమె పేరు స్వాతి సార్ గజలికి ఈ విషయం మాత్రం బాగా గుర్తుంది సిగ్గు లేకపోతే సరే కూర్చా అటెండెన్స్ లేపని పర్లేదు కానీ ఇక్కడ క్లాస్ మాత్రం రాకూడదు అరే తీరిందా ఓకే ఆపరా ఓ కాలేజీ కల్చరల్ ఫెస్ట్ హెడ్ గా ఆకాష్ ని అపాయింట్ చేశా ఆకాష్ కి హెల్ప్ చేయడానికి వాలంటీర్స్ గా ఈ క్లాస్ నుంచి ఎవరైనా వెళ్తారా పేరేంటి లయా ఏం చేస్తావు డాన్స్ చేస్తా నాతో చేస్తావా చిచి అబ్బో పేపర్ వాడికి చే ఓకే అరే మీరేంటి ఇక్కడ వాలంటీర్స్ హే వాచ్ యాదవ్వ చూసి నేర్చుకో ఓకే ఓకే ఇలా పేరు కూడా రాసుకో ఓకే రాహుల్ కి తన గర్ల్ ఫ్రెండ్ స్టేజ్ మీద డాన్స్ చేస్తుంటే అబ్బాయి చూసి ఎంజాయ్ చేయడం ఇష్టం లేదంట వాడేవాడు కంట్రోల్ చేయడానికి అంటే బాయ్ ఫ్రెండ్ కదా అయితే గర్ల్ ఫ్రెండ్ ఇష్టాన్ని గౌరవించడా తన ప్లేస్ లో ఉంటే నువ్వైనా అంతే నేనే కనుక వాడి ప్లేస్ లో ఉంటే నా గర్ల్ ఫ్రెండ్ కనుక డాన్స్ వస్తుంటే ఫ్రెండ్స్ లో కూర్చొని క్లాప్స్ కూడా ఆ డాన్స్ లేకపోతే మన ప్రోగ్రామ్ లో జోష్ే ఉండదు నేను చేస్తాను హ్ ఆర్ షూర్ యా ప్రాక్టీస్ చేసుకోవాలి బై ఆల్ ది బెస్ట్ రే చేగలంటావా ఫోన్ మన దగ్గర ఇంకో ఆప్షన్ ఉందా కమ్ కమ్ ఫాస్ట్ అందరూ చ르గా ఓకే కోకో పద ఏ గెట్ రెడీ గెట్ రెడీ కమ్ ఆన్ గైస్ యా యా ఏ మేరేం ఇక్కడ ఎలా అంటే ఎలా